హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, స్నాక్స్ కోసం ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదా. అలా ఆలోచించే పని లేకుండా చాలా ఈజీగా బ్రౌనీని అయితే చేసుకుందాము. ఇది మైదా కానీ షుగర్ కానీ ఎగ్ కానీ లేకుండా వితౌట్ ఓవెన్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాము. ముందుగా దీనికోసము ఖర్జూరాన్ని దీంట్లో ఉన్న సీడ్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక 70 గ్రామ్స్ ఖర్జూరం అయితే తీసుకున్నాను. సీడ్స్ అన్నీ తీసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఒక కప్పు ఓట్స్ని యాడ్ చేసుకోవాలి. దీని ఒకసారి గ్రైండ్ చేసి, ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయిందండి. ఓట్స్ తర్వాత నేను ఖర్జూరం కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల బటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పాలను కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల పెరుగు, అలాగే 2 స్పూన్ల కోకో పౌడర్ కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే బేకింగ్ సోడా అలాగే వంట సోడా 2 సోడాలను యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఈ బ్యాటర్ని మన దగ్గర ఉన్న మౌల్డ్స్లో వేసుకొని, ఇది ఓవెన్తో కూడా పని లేకుండా మనం కుక్కర్ని ప్రీహీట్ చేసి పెట్టుకుంటే కుక్కర్లో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ టీ కప్స్ ఉంటాయి కదా, టీ కప్స్లో కూడా వేసుకొని ఈ బ్రౌనీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మౌల్డ్స్ లేని వాళ్ళు కూడా దీని మీద ఉంటే చాకో చిప్స్ వేసుకోండి, లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇలా వేసుకునే దాన్ని ముందుగానే నేనైతే ఇక్కడ కుక్కర్ని ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను. అంటే స్టవ్ మీద పెట్టేసి ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచానన్నమాట, మూత పెట్టేసి. ఇప్పుడు దాంట్లో మనం చేసుకున్న బ్రౌనీని పెట్టేసేసుకొని మూత పెట్టేసేసి ఒక 30 మినిట్స్ అయితే సిమ్లో కుక్ చేసుకోవాలి. 30 మినిట్స్కి బ్రౌనీ అనేది కుక్ అవుతుంది. దీన్ని ఒకసారి టూత్పిక్ కానీ ఏదన్నా పెట్టి ఒకసారి గుచ్చి చూస్తే మనకి పిండి అనేది దానికి అంటుకోకుండా ఉంటే ఉడికిపోయినట్లేను. దీన్ని అయితే డిమోల్డ్ చేసుకొని చక్కగా దీన్ని పీసెస్గా కట్ చేసుకొని పెద్దవాళ్ళు అయితే ఈ విధంగా తినేసేయచ్చు. ఇది అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం షుగర్ యాడ్ చేయకపోయినా అలాగే మైదా ఎగ్ ఏమీ వేయకపోయినా కానీ చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు అయితే ఇలా తినేసేయచ్చు. పిల్లలకైతే కొంచెం క్రీమ్ యాడ్ చేసి ఇస్తే ఇంకా ఇష్టంగా తింటారు కదా, అందుకని ఇక్కడ నేను విప్పింగ్ క్రీము పిల్లల కోసం అని చెప్పి ఇలా విప్పింగ్ క్రీమ్ అయితే యాడ్ చేసి ఇవ్వడానికి అయితే ప్రిపేర్ చేశాను. మా పాపకి ఇలా క్రీమ్తో అయితే చాలా ఇష్టము. పిల్లలకి ఏ డెకరేషన్తో ఇష్టమైతే ఆ డెకరేషన్తో చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చిందా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.